పులివెందుల నియోజకవర్గంలో ఒక కొత్త బిచ్చగాడు తయారైనాడు. కొత్త బిచ్చగాడు పొద్దురన్నట్లు దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు మా పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీని పూర్తిగా పతన పంతులకు తీసుకొని పోయి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడడం జరుగుతుంది. సతీష్ రెడ్డి అనేది పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మండల పరిషత్ అధ్యక్షునిగా తెలుగుదేశం పార్టీలో ఎన్నికైనప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికలు ముగిసే వరకు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు నీ కళ్ళకు బ్రహ్మాండంగా కనపరావడం జరిగింది. ఈరోజు వై వైకాపా పంతన చేరి బాగా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని బాగా తిడితే ఏదో పెద్ద పదవి వస్తుంది, లేకపోతే రేపు నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఏమైనా వేంపల్లి ఏమైనా సపరేట్ అయిపోతే ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడనే ఒక దూరాలోచనతో ఇష్టానుసారంగా మాట్లాడుతా ఉన్నా. ఈ సూటిగా నీకు ప్రశ్నిస్తా ఉన్నా, ముప్పై సంవత్స పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రాజశేఖర రెడ్డి కుటుంబం ఈ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అనేక విధాలుగా వేధించడం జరిగింది. దాంట్లో బాధితుని కానీ నువ్వు ఈరోజు ఉన్నట్టుండి జగన్మోహన్ రెడ్డి గారు మంచోడైపోయాడు, వైఎస్ కుటుంబం మంచిదైందే. సూటిగా అడుగుతా ఉన్నా, రెండు వేల ఐదో సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున వేల్పుల సహకార సంఘ ఎన్నికల సందర్భంగా నీ గన్మెన్ వెంకటేష్ కాల్పులు జరిపితే ఇద్దరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చనిపోవడం జరిగింది. ఆ రోజు మనమంతా అక్కడ ఉన్నాం, మనమందరం కూడా చావుకు దగ్గరగా పోయి వెనక్కి రావడం జరిగింది. ఆ రోజు బలవంతంగా మీరే చంపారని చెప్పి పదహారు మంది మీద తెలుగుదేశం పార్టీ నాయకులు మనందరి మీద కేసులు పెట్టడం జరిగింది. ఒకటే సమాధానం చెప్పాలా, జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన కుటుంబం కానీ మంచిది, మడమ తిప్పదు, మాట తప్పదు. చంద్రబాబు నాయుడు కంటే ఎన్నో వందల రెట్లు జగన్మోహన్ రెడ్డి మేలంటున్నావు కదా, ఈ కేసు నువ్వు ఒప్పుకుంటావా? జగన్మోహన్ రెడ్డి మంచోడైతే నీ మీద నీ మీద పెట్టిన కేసు సక్రమ సక్రమనే కదా. లేదు జగన్మోహన్ రెడ్డి నీ మీద పెట్టిన కేసు సక్రమం కాదనుకుంటే జగన్మోహన్ రెడ్డి మంచోడు ఎట్లయితాడు? ఈ రెండింటికి సమాధానం చెప్పాలా. ఆ కేసులో నిన్ను అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి, ఆయన తండ్రి వాళ్ళు నిన్ను అన్యాయంగా ఇరికించారా, లేకపోతే నువ్వే కాల్చింటే వాళ్ళు కేసు పెట్టారా? ఈ రెండు ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పాలా.
ఆ కేసుతో సంబంధం లేకుంటే జగన్మోహన్ రెడ్డి నీకు క్షమాపణ చెప్పమని చెప్పు. నేను సతీష్ రెడ్డి పైన మేము అన్యాయంగా ఆ రోజు రాజకీయ దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి పైన కోపంతో మేము కేసు పెట్టామని చెప్పి జగన్మోహన్ రెడ్డిని చెప్పమను. అది లేకుండా ఇష్టానుసారంగా ఆయన మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అని నిందాం అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అని అంటే నువ్వు అనకపోతే ఏమన్నా ఇబ్బంది ఏమన్నా ఆయన ముఖ్యమంత్రి పదవి ఏమైనా పోతుందా? నాకు సిగ్గులే నీకు కొంచెమన్నా. ఏ రోజైనా సరే తెలుగుదేశం పార్టీలో నిన్న ఆయన సొంత కొడుకు కంటే బాగా చూసుకున్నాడు. తొంభై తొమ్మిది ఎలక్షన్ అసెంబ్లీకి నీకు టికెట్ ఇచ్చారు. నువ్వేమన్నా ఆ రోజు ఒక రూపాయి పాప నీ సొంతం రూపాయి ఒక రూపాయి అమ్మి పెట్టావా ఏమన్నా? పార్టీ ఇచ్చిన డబ్బు రెండు వేల నాలుగులో ఎవరు ఇచ్చినారు నీకు డబ్బు? రెండు వేల తొమ్మిదిలో ఎవరు ఇచ్చినారు? రెండు వేల పద్నాలుగులో ఎవరు ఇచ్చినారు నీకు డబ్బు? రెండు రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు ఇచ్చినారు నీకు డబ్బు? మొత్తం ప్రతి రూపాయి ప్రతి ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని వేధించి హింసించి డబ్బులు తీసుకునేది వాస్తవం కదా, మేమంతా సాక్ష్యం కదా దానికి. ఏ రోజైనా ఎలక్షన్ కరెక్ట్గా చేసినా తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ నీకు ఎమ్మెల్సీ ఇచ్చింది, డిప్యూటీ చైర్మన్ ఇచ్చింది, పార్టీలో పదవులు ఇచ్చింది. ఇన్ని సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇన్ఛార్జ్ ఇన్ఛార్జిగా ఉన్నావు. నువ్వు ఏం చెప్తే తెలుగుదేశం పార్టీలో జరిగింది. నువ్వు చేసిన పని ఏంది? తొంభై తొమ్మిదిలో ఉండే ముప్పై వేల మెజార్టీ నుంచి పెంచుకుంటూ పోయి లక్షకి చేసినావు. రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు అరవై వేలకు తగ్గింది? మీరు లేరు కాబట్టి, మీ మీద ప్రజలకు కార్యకర్తలకు నమ్మకం లేదు కాబట్టి పని చేయలేరు, మీకు ఓటేలే. నువ్వు ప్రజలకు అందుబాటులో ఉండవు, ప్రజా సమస్యలు పరిష్కరించు పరిష్కరించలేవు అని చెప్పి నీ వేలే పెంచుకుంటూ వినారు. మళ్ళీ ఎందుకు తగ్గింది ముప్పై వేల ఓట్లు తెలుగుదేశం పార్టీకి? మళ్ళీ ఏం చేసావు? ఎవరికి చెప్పా పెట్టకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాల్సి ఉంటుందని ఈ రోజు మాట్లాడదాం, రేపు మాట్లాడదాం, అది కథలు చెప్పుకుంటా రేపు ఈ రోజు మధ్య పన్నెండు ఒంటి గంటలకు మూడు గంటలకు నామినేషన్లు లాస్ట్ అయితే పొద్దున్నే అందరినీ పిలిచి నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తా అంటావు. అంటే ఫిక్సింగ్లో భాగం కాదు ఇది. అంటే ఈ నియోజకవర్గంలో సతీష్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం పార్టీ భూస్థాపితమవుతుందని ఒక దుష్ట ఆలోచనతో ఒక కుట్రవన్ని వైకాపా పార్టీలో చేరాలని ముందే ఆలోచించుకొని తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ ఎవరు కూడా మున్సిపాలిటీలో కానీ ఎంపీటీసీలుగా కానీ లేకుంటే సర్పంచులో కానీ ఇంకోటి కానీ ఆ రోజు మోసం చేసే పార్టీకి ఉండేటువంటి ఆ రోజు సన్నద్ధత ఉండదు ఎవరికి కానీ. నిన్ను నమ్మినాము అందరం, నువ్వు క్యాంటీన్లో పెడతావని నేను కానీ మాట్లాడినా మీ తోటగాడికి వచ్చి ఏదో ఒక మనం నిర్ణయం తీసుకోవాలి కదా, కార్యకర్తలు పోటీ చేస్తామంటారా, పోటీ చే పోటీ చేయమంటారా, అందరినీ ఒక విస్తృత సమావేశం పిలుద్దాం, కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకొని చెప్దామని నేను మీ తోటగాడికి వస్తే అడిగితే ఈ పొద్దు కూర్చుందాం రేపు కూర్చుందాం అని చెప్పి తెలుగుదేశం పార్టీ నట్టేయటం నుంచి ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు చెడ్డోడు, చంద్రబాబు కొడుకు చెడ్డోడు ఇయ్యే నువ్వు మాట్లాడేది.
ఎగిరి దంచినా ఎగిరెగిరి దంచినా అంతే సతీష్ రెడ్డి, అంతే కూలిస్తారు. నువ్వేమో ఈడేదో నేను చంద్రబాబు నాయుడు గారిని తిడితే సతీష్ జగన్మోహన్ రెడ్డి నీకేమో దండిగా పెద్ద కిరీటం పెడతాడని నువ్వు అనుకుంటానో, ఏమీ కిరీటాలు పెట్టరు. నీ కథ అందరికీ తెలుగుదేశం పార్టీలో. ఇంకా నీకు ఈ మా పార్టీలో చాలా మంది పాత సన్నిహితత్వంతోనో లేకుంటే చాలా ఏళ్ళ పాటు కలిసి పనిచేశారు కాబట్టి పులివెందుల తెలుగుదేశం పార్టీ నాయకులకు కొంతమందికి మీ మీద స్మూత్ కార్నర్ ఉంది. ఎవరు నువ్వేం మాట్లాడినా కానీ మాట్లాడకుండా గమనున్నారు చాలా మంది. నీకుంటే బంధుత్వాలతోనో లేకుంటే అంతకుముందుండే పరిచయాలతోనో ఉన్నారు. అయినా కూడా ఇష్టానుసారంగా మాట్లాడితే సహించేదేం లేదు. నీ రాజకీయం తెలుసు, నీ రాజకీయం నువ్వు నిలబడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీ వేంపల్లి పంచాయతీలో ఎన్ని పోలింగ్ బూతుల్లో మెజార్టీ వచ్చింది? ఎందుకు కానీ రాదు మెజార్టీ? రెండు వేల ఇరవై నాలుగులో కనీసం ఒకటి రెండు బూతుల్లో ఉన్న తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చిందా? కనీసం ఏ రోజైనా సరే ఎలక్షన్లు అంటే వాకిలు వేసుకునేది, ఏసు రూములు పండుకుని నాకు ఆరోగ్యం బాగాలేదని పండుకునేది. ఎలక్షన్లో తిరిగేదిలే, ఏమన్నా ఒక చెట్టు కింద కూర్చుండేది, మమ్మల్ని అందరినీ తరిమేది, మీరు తిరగ ఆడికి తిరగ నీరుకి తిరగండి, మాకు ఏదబ్బా ఈయన సతీష్ రెడ్డిని ఎటువంటి బస్సులు గెలిపియాలని చెప్పి మేమంతా తెల్లవారులు మేలుకొని నీకోసం నీ రాజకీయ భవిష్యత్తు కోసం మేమంతా లక్షలు ఈ నియోజకవర్గంలో అనేక మంది లక్షలు ఖర్చు పెట్టి మేము పని చేస్తే ఎలక్షన్ రోజు ఏం చేస్తాను? పోయి చెట్టు కింద కూర్చుంటావు, పోయి తిరిగి రెండు ఏనో చోట కూర్చోవడం పోయినాం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు ఏడ కూర్చున్నాం. సతీష్ రెడ్డి ఇది కరెక్ట్ కాదు, నీ రాజకీయ నువ్వు ఈ పార్టీతో విభేదించి పోయినావు, ఎవరేం కాదనిలే, అనేక మంది పార్టీలు మారుతా అంటారు, అది నీ ఇష్టం. ఏదైనా ఉండేటప్పుడు నీ పార్టీ సిద్ధాంతాలు నువ్వు చెప్పుకో, ఇది మేము కాదని చెప్పలే. సూటికి మాటికి ప్రతిరోజు సాక్షిలో లైవ్ చూపిస్తారని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే సహించేది ఏముండదు. కానీ చెప్తానా, మేమేమనుకుంటున్నాం, గతంలో కానీ చెప్పిన దరిద్రం పోయింది నువ్వే తెలుగుదేశం పార్టీ. కానీ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నీతో పాటు మేము పనిచేస్తే కనీసం నువ్వు వైకాపాలో చేరలే. నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తే కనీసం కట్టసి మానవత్వం కానీ లేకపోతే ఓటు కానీ వేయలేను నాకు. మళ్ళీ నువ్వు బయటకు పోయి ఏం చెప్పినావు? కడపలో ఉండే కొంతమంది నీకు నీకు సన్నిహితంగా ఉండే వైకాపా నాయకులకు అన్ని మొత్తం వేంపల్లి రామ్ గోపాల్కు ఓట్లేస్తారు మొత్తం అందరూ, ఏదో ఒకటి చేయి గుద్దండి గుద్దండి లేకుంటే మీరు ఓడిపోతారని నువ్వు ఫోన్లు చేసి చెప్పి నాకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇస్తా అంటే నీకు కావాల్సిన వంది మాగాలందరికీ డబ్బులు ఇచ్చి చిల్లర్లు ఇచ్చి రామ్ గోపాల్కు టికెట్ ఇవ్వకండి అని చెప్పి వాస్తవం కదా. ఎన్ని ఎన్ని తెలియదు అనుకుంటాను? కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతుంటే ఎవరికి తెలియదు అనుకుంటే ఎట్లను? నీ చరిత్ర తెలుసు, నీ రాజకీయం తెలుసు, అన్నీ తెలుసు. నేను అడిగేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి మంచివాడైతే జగన్మోహన్ రెడ్డి నీ మీద మనందరి మీద పెట్టిన కేసు కరెక్టే కదా, నువ్వు చంపినావని ఒప్పుకోవాల్సిందే కదా. జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టింటే జగన్మోహన్ రెడ్డి మంచివాడైతే నువ్వే చంపినట్టు, లేదనేట్టుగా అంటే జగన్మోహన్ రెడ్డితో చెప్పి మేము అన్యాయంగా పెట్టామని చెప్పి నిన్ను కొట్టలే ఆ రోజు పోలీసు వాళ్ళు, మా కొంపలు కాల్చినారు, నిలువ నీడ లేకుండా ఉన్నాం.
నిన్ నన్ను పెద్ద రాఘవుడు కాళ్ళు పైకి ఎత్తి కొట్టారు పోలీసు వాళ్ళు. నీకు అవన్నీ గుర్తు లేకోకుండా జగన్మోహన్ రెడ్డి సవాసం చేస్తే జగన్మోహన్ రెడ్డితో సవాసం చేయాలా? ఆ రోజు జ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి లేకపోతే మనం బతికిందాము. ఆ రోజు కొండల్లో దాక్కునే వాళ్ళము, తప్పించుకొని కొండల్లో దాక్కునే వాళ్ళను బయటికి తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా. లాస్ట్కు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు, కాంతిమతి అనే ఒక మెజిస్ట్రేట్ లంచం తీసుకొని డబ్బులు తీసుకొని తప్పుడు మరణవాంగ్మూలం క్రియేట్ చేసిందని. నీ మగానికి ఆమె మీద కంప్లైంట్ చేయలేకపోయినావు లిఖితపూర్వకంగా. నేను కంప్లైంట్ చేస్తా అంటే నన్ను అడ్డుకున్నాను జైల్లో, దయచేసి నువ్వు పొరపాటుగా కంప్లై కంప్లైంట్ చేయొద్దని చెప్పి. మీకు సంబంధం లేకోకుండా, నీకు తెలియకోకుండా నేను నేను జైల్లో నుంచి నేను కంప్లైంట్ చేసి ఎంక్వైరీ ఇచ్చి నేను చేస్తే సస్పెండ్ అయింది. ఏ రోజున బాధ్యత తీసుకున్నావు నువ్వు? తీసుకుంటే బాధ్యత ఏంది? రెండు వేల పన్నెండులో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఫైలు ఇక్కడికి వస్తే మేమందరం చెప్తే ఫైల్ రెడీగా హైకోర్టు నుంచి ఇక్కడికి వచ్చింది. కాంతిమతి మీద చర్యలకు సిఫారసు చేశారు. ఒకసారి నీకు కొంచెం దూరపు బంధువు, కొంచెం నీకు బాగా తెలుసు కదన్నా, నువ్వు పోయి కిరణ్ కుమార్ రిక్వెస్ట్ చేసుకో రిక్వెస్ట్ చేయమంటే కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి పోయినా అప్పుడు కాంతిమతి సస్పెండ్ అయింది. అంతకుముందు ఏ రోజైనా కానీ ఒక లేఖ రాసినావా? ఆ కేసు గురించి పట్టించుకున్నావా? ఏం చేసినారు? ఎన్ని పెట్టుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మంచోడు, చంద్రబాబు నాయుడు చెడ్డోడు. ఇది పద్ధతి కాదు. సతీష్ రెడ్డి గారు చెప్తా ఉన్నా, నీ రాజకీయ భవిష్యత్తు కోసం నువ్వు ఏమైనా చెయ్యి, మా రాజకీయ భవిష్యత్తు కోసం, మా పార్టీ అభివృద్ధి కోసం మేము ఏమైనా చేస్తాం. అనవసరమైన మాటలు మాట్లాడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చిపోయేట్టుగా చేయొద్దు. మీ ఊర్లో మీ వేంపల్లి పట్టణంలో త్రాగునీటి సమస్య ఉంది. ఒక రోజున మాట్లాడినా ఏ అధికారితో కానీ, నువ్వు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కదా వైకాపాకు, ఒక రోజు ఒక కలెక్టర్ దగ్గర రిప్రజెంటేటివ్ వచ్చినా గ్రీవెన్స్ సెల్కు, లేకపోతే మీ ఎంపీతో కలిసి ఏమన్నా త్రాగునీటి అద్దె నివారణ కోసం ఒక పది లక్షలు ఇరవై లక్షల రూపాయలు ఏమైనా ఫండ్స్ ఏమైనా ఎంపీ లాట్స్లో ఇప్పించినావా? ఏమి ఇప్పిలేదు. నువ్వు ఊరిగా కూర్చొని మాట్లాడడం కరెక్ట్ కాదు. పద్ధతి మార్చుకో. నువ్వు మాట్లాడితే రోజు లక్ష మాట్లాడతాం నీ గురించి. కాబట్టి దయచేసి కొంచెం పద్ధతిగా ఉండు. ఇంకా కావాలంటే మన నీటి సంఘాల ఎలక్షన్లు జరిగినాయి, పోటీ చేయాల్సింది. జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ అంత భయపడిపోతా అంటే నువ్వు ఎందుకని పోటీ చేయలే? పోవాల్సింది మీరు. నువ్వు పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి, పోటీ చేయి, మీ ఇంట్లోనే పెట్టు. పంచాయతీకి జెడ్పీటీసీలు ఎంపీటీసీలు వస్తాయి, నీ ధైర్యం ఉంటే పెట్టు, మీ ఇంట్లో వాళ్ళనే పెట్టు పోటీకి, చూద్దాం. నీ మీ ఇంట్లో పంచాయతీ ఎలక్షన్లు జరిగినా కానీ దేశమంతా చేయాలా, మీరు మాత్రం ఎవరికి చేయరు ఎలక్షన్లు. ఏం ఏం రాజకీయం? కనీసం మానవత్వంతో మాట్లాడు సతీష్ రెడ్డి చెప్తా.